Hello everyone, welcome back to my channel TR Learners. మనం ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ ఏం తెలుసుకున్నాం? ఆధునిక కవిత్వంలో ఎన్ని పాఠాలు ఉన్నాయి, ఏ ఏ పాఠాల యొక్క రచయితలు ఎవరు, కవులు ఎవరు, ఎంతమంది కవులు ఉన్నారు అనేది ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. సో ఇప్పుడు మనము ఆ కవుల యొక్క కవి పరిచయాలు, రచయితల యొక్క రచయిత పరిచయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ పాఠం వచ్చేసి ఫస్ట్ మనకి విశ్వనాథ సత్యనారాయణ గారి గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. సో ఈయన కవి పరిచయం ఏంటి? 10 సెప్టెంబర్ 1895 కృష్ణా జిల్లా నందమూరు గ్రామంలో ఈయన జన్మించారు. అయితే ఇక్కడ రాసిన కవి పరిచయం ఏంటంటే బ్రీఫ్గా ఉంటుంది, ఒక సెంటెన్స్ లాగా ఉండదు. విశ్వనాథ సత్యనారాయణ 10 సెప్టెంబర్ 1895 కృష్ణా జిల్లా నందమూరు గ్రామం. కవితా గురువు చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు. అంటే ఆయన యొక్క కవితా గురువు చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు అన్నమాట. తర్వాత చదువు వచ్చేసి ఎంఏ. ఆయన ఏం చదువుకున్నారు? ఎంఏ చదువుకున్నారు. ఉద్యోగం వచ్చేసి బందరు, గుంటూరు, విజయవాడ, కరీంనగర్ ప్రాంతాల్లో ఆంధ్ర ఉపన్యాసకుడిగా, ప్రిన్సిపాల్గా చేశారు. ఇక్కడ అంతా కూడా బ్రీఫ్గానే ఉంటుంది, ఓకేనా? మనకి ఎగ్జామ్లో ఏ విధంగా అయితే మనం రాయటానికి అనువుగా, అంటే సెంటెన్స్ లెంతీగా ఉన్నాయనుకోండి, పొడవుగా పెద్దగా ఉంటే మనం నేర్చుకోవటం కష్టమవుతుంది. సో ఇక్కడ అన్నీ కూడా మనకి షార్ట్ కట్ ఫామ్లో అవసరమైనవి మాత్రమే ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఉద్యోగం వచ్చేసి బందరు, గుంటూరు, విజయవాడ, కరీంనగర్ ప్రాంతాల్లో ఆంధ్రోపన్యాసకుడిగా, ప్రిన్సిపాల్గా చేశారు. కవితలు ఆంధ్ర పౌరుషము, ఆంధ్ర ప్రశస్తి, గిరికుమారుని ప్రేమ గీతాలు, కిన్నెరసాని పాటలు, వరలక్ష్మి త్రిశతి, శృంగార వీధి, గోపికా గీతాలు, తెలుగు ఋతువులు, ఝాన్సీ రాణి. ఇవి ఈయన యొక్క రచనలు అన్నమాట. ఎస్, తర్వాత వచ్చేసి ప్రబంధాలు. రురు చరిత్రము, ప్రద్యుమ్నోదయము, శ్రీ కుమార అభ్యుదయము, రామాయణ కల్పవృక్షము, విశ్వనాథ మధ్యాక్కరలు ఈయన యొక్క ప్రబంధాలు అన్నమాట. తర్వాత నవలలు, అంటే శ్రీ విశ్వనాథ సత్యనారాయణ రాసిన కవితలు, ప్రబంధాలు, నవలలు విడివిడిగా మనం ఇక్కడ గుర్తిస్తున్నాం. అదే మనము 10th, inter, degree లెవెల్లో ఏంటంటే ఆయన యొక్క రచనలు అని పెట్టేసి మొత్తం అన్నీ ఒకటే దగ్గర రాస్తామన్నమాట. బట్ మనం డిగ్రీ లెవెల్కి వచ్చిన తర్వాత నుంచి కొంచెం విడదీసి రాయటం అలవాటు చేసుకోవాలి. సో ఆయన నవలలు ఏంటంటే ఏకవీర, వేయి పడగలు, చెలియలి కట్ట, మా బాబు, తెరచిరాజు, స్వర్గానికి నిచ్చెనలు, ఆరు నదులు, పురాణ వైర గ్రంథమాల, కాశ్మీర రాజా, నేపాల రాజవంశాల నవలలు, మొత్తం 60 నవలలు ఈయన రాశారనమాట. ఈయన బిరుదులు వచ్చేసి కవి సామ్రాట్, కళా ప్రపూర్ణ, పద్మభూషణ్, జ్ఞానపీఠ పురస్కారం, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు.
ఇది మనకి విశ్వనాథ సత్యనారాయణ యొక్క కవి పరిచయం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి చెప్పుకున్నట్టుగానే ఇది ఆధునిక కవిత్వం, MA 1st year Telugu ఆధునిక కవిత్వంలో ఉన్న కవుల యొక్క కవి పరిచయాలు. ఇంకొక కవి యొక్క పరిచయాన్ని ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మీతో పాటు MA 1st year చదివే స్టూడెంట్స్ ఎవరైనా మీకు తెలిస్తే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. పర్టికులర్గా మీ డౌట్స్ ఏమన్నా మీరు అడగాలి అనుకుంటే మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకొని మీరు ఆ కమెంట్స్ కానీ మీ డౌట్స్ని కానీ క్లారిఫై చేసుకోవచ్చు. Thank you for watching.